సెరావులు కలిగిన 6 రెక్కల్లో 2 రెక్కలేమో మొహం కప్పుకున్నాయి, మిగతా 2 రెక్కలేమో కాళ్ళు కప్పుకున్నాయి. మొహం కప్పుకుంటానికి గల కారణం ఏంటంటే దేవుని యొక్క తేజస్సు మహిమను సైతము దేవదూతలు కన్నులారా చూడలేను. అంత శ్రేష్టముగా, అంత ఉన్నతముగా, అంత ఘనకరముగా ఉంది దేవుడి యొక్క మహిమ తేజస్సు. కాబట్టి దేవుని యొక్క దూతలు సైతము తన యొక్క మొహాన్ని కప్పుకుంటున్నాయి. మిగతా 2 రెక్కలతో కాళ్ళు ఎందుకు కప్పుకుంటున్నాయి అంటే తగ్గింపు స్వభావము గురించిన అది ఒక ఉపమానం. మిగతా 2 రెక్కలతో ఎగురుతూ దేవుని యొక్క నామముని ప్రచురిస్తున్నాయి, ప్రకటిస్తూనే ఉన్నాయి. ఓకే, ఇది ఉపమానంగా చెప్పారు కదా. దీంట్లో మనము కూడా యేసుక్రీస్తు నామమున, యెహోవా నామమున, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క నామమునందు స్తుతిస్తూ ఉంటాము, ప్రార్థిస్తూ ఉంటాము, ఘనపరుస్తూ ఉంటాము, మహిమపరుస్తూ ఉంటాము. మరి నువ్వు కూడా సెరావులు ఎలా అయితే వాటి యొక్క మొహమును కప్పుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నాయో అలా నువ్వు నీ యొక్క మొహాన్ని